శనివారం నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా అధ్యక్షతన కమిషనర్ శేషన్న ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో అజెండాలో పొందుపరిచిన పదహైదు అంశాలలో పదకొండవ అంశమైన టీడీపీ కార్యాలయ నిర్మాణానికి సంబంధించి మున్సిపాలిటీ అనుమతుల కొరకు ప్రవేశపెట్టిన అంశాన్ని మెజారిటీ సభ్యులు వాయిదా వేయాలని కోరగా చైర్పర్సన్ వాయిదా వేయడం జరిగింది. టీడీపీ కార్యాలయ నిర్మాణానికి మున్సిపాలిటీ అనుమతులు ఇవ్వాలని తీర్మానాన్ని ఆమోదించాలని టీడీపీ కౌన్సిలర్లు పట్టుపట్టడం జరిగింది. అయితే మెజారిటీ తీర్మానం ప్రకారం అంశాన్ని వాయిదా వేస్తున్నట్లు మున్సిపల్ చైర్పర్సన్ ప్రకటించగా టీడీపీ కౌన్సిలర్లు చైర్పర్సన్ పోడియం వద్దకు వెళ్లి ఘోరావ్ చేసి గందరగోళాన్ని సృష్టించారు. కౌన్సిల్ సమావేశం కొనసాగించకుండా టీడీపీ కౌన్సిలర్లు గందరగోళాన్ని సృష్టించగా కౌన్సిల్ సమావేశాన్ని జీరో అవర్ లేకుండా అర్ధాంతరంగా ముగించడం జరిగింది. జీరో అవర్లో పట్టణంలో నెలకొన్న సమస్యలను సభ దృష్టికి తీసుకువచ్చి వాటి పరిష్కారం కోరేందుకు అవకాశం లేకపోవడంతో కౌన్సిలర్లు అసహనం ఆవేదన చెందారు.
ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల క్రితం వైఎస్ఆర్సీపీ కార్యాలయ భవన నిర్మాణానికి మున్సిపల్ కౌన్సిలర్లు అనుమతులను పొందినా కూడా పలు కారణాల వల్ల వీఎల్టీ వేయకపోవడంతో నిర్మాణం చేపట్టలేదని తెలిపారు. దీనికి అధికారులు కారణాలు అనేకం చెబుతున్నారని అన్నారు. అయితే నేడు నిర్వహించిన కౌన్సిల్ సమావేశంలో టీడీపీ కార్యాలయ నిర్మాణానికి అనుమతులను కోరగా గతంలో వైసీపీ కార్యాలయ నిర్మాణం కొరకు ప్రభుత్వం అనుమతులు ఇవ్వకుండా అడ్డుకున్నారని, రెండు కార్యాలయాల నిర్మాణాలకు తాము వ్యతిరేకంగా కాదని, అయితే వైసీపీ కార్యాలయానికి వీఎల్టీ వేయాలని, రెండింటికి అనుమతులను మంజూరు చేయాలని, అంతవరకు అంశాన్ని వాయిదా వేయాలని కోరామన్నారు. అయితే టీడీపీ కౌన్సిలర్లు చైర్పర్సన్ పోడియం వద్దకు వెళ్లి గందరగోళం చేయడం సరికాదని, దీనివల్ల ప్రజా సమస్యలను జీరో అవర్లో చర్చించే అవకాశం లేకపోయిందని, జీరో అవర్ లేకుండానే సమావేశం అర్ధాంతరంగా ముగించడం సరికాదని పేర్కొన్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు గంగిశెట్టి శ్రీధర్, పాంశవల్లి, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
వందల పనులతో తయారు చేసిన యాన్యువల్ డెవలప్మెంట్ ప్లాన్
Pass.
ఆరు వందల యాభై ఆరు పద్నాలుగు ఇరవై ఏడు రెండు బార్ రెండు వేల ఇరవై ఒకటి ఒకటి ఇరవై రెండు మొదటి మరియు రెండవ విడత ఆన్టైడ్ గ్రాంట్ కింద ఆర్ఓసి నెంబర్ నలభై ఐదు అరవై ఒకటి నాలుగు వందల ఇరవై ఐదు ఆర్థిక సంఘం నిధులు రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడు మొదటి విడత ఆన్టైడ్ గ్రాంట్ కింద మరియు ఒకటి టూ త్రీ తేదీ ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నందు పదహైదవ ఆర్థిక సంఘం నిధులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రెండవ విడత టైల్ గ్రాంట్ మరియు రెండు వేల ఇరవై విడత ఆన్టైడ్ గ్రాంట్ యొక్క పని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మొదటి విడత. కావున పై తెలిపిన పనికి గాను కాలం నెంబర్ రెండుకు బదులుగా కాలం నెంబర్ ఐదు నందు ప్రతిపాదించిన పనులతో తయారు చేసిన ద్వారా కమిషనర్ మరియు డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గుంటూరు వడ్డేశ్వరం ఆంధ్రప్రదేశ్ వారికి పంపుటకు.
సార్
మున్సిపల్ కౌ- కౌన్సిల్ తీర్మానం నెంబర్ నలభై రెండు క్యూ టూ బార్ పది తేదీ రెండు పన్నెండు రెండు వేల ఇరవై రెండు నందు పదహైదవ ఆర్థిక సంఘం నిధులు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మొదటి మరియు రెండవ విడత ఆన్టైడ్ గ్రాంట్ కింద ఆర్ఓసి నెంబర్ నలభై ఐదు అరవై ఒకటి నాలుగు వందల ఇరవై ఏడు బార్ రెండు వేల ఇరవై ఒకటి క్యూ టూ తేదీ ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై మూడు నందు పదహైదవ
అజెండా నంబర్ సెవెన్ అధ్యక్ష.
ఏడు మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం నెంబర్ నలభై రెండు పురపాలక సంఘం నందు ఉన్న shopping complex, vegetable market, non vegetable మార్కెట్ను గుడ్విల్ యాక్షన్ పద్ధతిపై నిర్మించి వీలు నిర్మించడంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇరవై తొమ్మిది ఇరవై ఐదు ఎనిమిది వందల అరవై bar U S bar two thousand twenty five date రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ద్వారా ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారిని అభివృద్ధి కోసం కన్స్ట్రక్షన్ అడ్వైజరీ సర్వీస్ అందించడానికి ప్రతిపాదన సమర్పించున్నారు.
సభకు నమస్కారం. ఈనాటి సాధారణ సమావేశానికి అధ్యక్షత.
ఈ యొక్క అంశానికి సంబంధించి గత నెలలోనే మనం, అంటే జూన్ నెలలో అధ్యక్ష, జూన్ నెలలో దానికి ఆమోదం తెలిపాము అధ్యక్ష. ఆ మాట్లాడుతున్నటువంటి క్రమంలో అప్పుడు ఈ యొక్క మున్సిపాలిటీలో ఉన్నటువంటి, సారీ, మన యొక్క మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి మార్కెట్ యార్డు, అదేవిధంగా కమర్షియల్ కాంప్లెక్స్ కూడా భవిష్యత్ తరాలకు అనుగుణంగా తయారు చేయాలనేటువంటిది ఇక్కడ తీర్మానించాం అధ్యక్ష. దానికి సంబంధించి జనవరిలోనే మనకు అజెండా వచ్చింది అధ్యక్ష. అది జనవరిలో అజెండాలో వచ్చింది, మనము జూన్ లో యాక్సెప్ట్ చేసాం అధ్యక్ష. మరి అగైన్ ఇప్పుడు ప్లేస్ అయితే మారలేదు అధ్యక్ష. మరి another company A P U I N A M L, Andhra Pradesh Urban Infrastructure Asset Management Limited అనేటువంటి కంపెనీకి అప్పగిస్తున్నాం అధ్యక్ష. మరి ఒక నెల వ్యవధిలోనే ఒకసారి మనం ఆమోదించినటువంటి దాన్ని మళ్ళీ దీన్ని రీబ్యాక్ చేసి కొత్తగా తీసుకురావాల్సినటువంటిది ఒకటి మీ ద్వారా కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం అధ్యక్ష.
సబ్జెక్ట్ ఆమోదించడం జరిగిందండి. పూర్తి స్థాయిగా మీకు కమిషనర్ గారు దీని మీద క్లారిటీ ఇస్తారు.
ఇలాంటి ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీకి అయితే విధంగా మీరు చే మీరు ఇచ్చేటువంటి ప్రాజెక్టులలో ఒకవేళ సహేతుకంగా కామన్ ఇష్యూస్ కాకుండా ఇక డెవలప్మెంట్ ఫ్యూచర్ విషయంలో గ్యాప్స్ అన్ని వస్తాయి ఒక రావచ్చు ఆలోచనతోటి సెంట్రలైజ్ గా వాళ్ళు ఒక ఆలోచన చేసి ఏ ఏ ప్రాజెక్టులు మీరు కావాలనుకుంటున్నారో మాకు సమాచారం ఇవ్వండి అని అంటే ఇంకా మేము ఈ యొక్క రెండు ప్రాజెక్టుల గురించి వాళ్ళకి సమాచారం ఇచ్చాం. రాష్ట్రానికి అంతగా కలిపి ఒక అసెట్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఉంటుంది, అదే ఏపీయు ఐఏఎంఎల్ అనేది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి గవర్నమెంట్ ఏజెన్సీ అండి. ఎక్కడైనా కానీ గవర్నమెంట్ ప్రాపర్టీస్ ని డెవలప్ చేయాలని వస్తే ఇంకా ఇది అర్బన్ సంబంధించినటువంటి సంస్థ. వీళ్ళు వచ్చి విజిట్ చేసి ఈ యొక్క ప్రాపర్టీ ఫైనాన్షియల్ గా యూఎల్బికి సంబంధించినంత వరకు వయబుల్ అవుతుందా కాదనేసి వాళ్ళు వెరిఫై చేసి వాళ్ళు ఇస్తారు.
ప్రకారం ఏదైనా ప్రభుత్వ ఖాళీ స్థలంను తృతీయ పక్షానికి పరాయీకరణకు మాత్రమే ప్రభుత్వం వారి అనుమతితో చేయవచ్చు. కావున తెలుగుదేశం పార్టీ కార్యాలయ భవనం నిర్మించుటకు గాను పై పేర్కొన్న స్థలమును ప్రభుత్వ అనుమతి పొందిన తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు వారి తరపున పరాయీకరణ చేయుటకు నంద్యాల పురపాలక సంఘం నందు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది.
అధ్యక్ష, గతంలో తహసీల్దార్ లేఖ నంబర్ ఎనభై నాలుగు బార్ రెండు వేల ఇరవై రెండు మూలసాగరం పొలంలో ఒక ఎకరం వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీస్ కోసం ఇదే కౌన్సిల్లో ఆమోదించబడింది అధ్యక్ష. ఆ స్థలం తీసుకున్న తర్వాత పనులు కాకుండా మన మున్సిపల్ అధికారులే ఆపేసినారు. సేమ్ సబ్జెక్టు మళ్ళీ ఈరోజు టీడీపీ కార్యాలయం కోసం అనేసి వచ్చింది. ఆ పని ఆపడం ఏంది, మళ్ళీ మేము ఆమోదించడం ఏంటి, ఇది కొద్దిగా కన్ఫ్యూజన్ గా ఉంది అధ్యక్ష. అధికారులు దీని గురించి మనకు క్లారిటీ ఇస్తే బాగుంటుందని నా మనవి.
ఇక్కడ టీడీపీ కార్యాలయం కోసం పెట్టడం సంతోషం అధ్యక్ష. అయితే టూ ఇయర్స్ బ్యాక్ సేమ్ ఇదే వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ కార్యాలయం కోసం అన్నట్టు మనం వన్ ఎకర్ అన్నట్టు అప్పుడు తీర్మానం చేయడం జరిగింది. అయితే ఇంతవరకు టూ ఇయర్స్ జరిగినా కూడా ఇంతవరకు ఆ స్థలంకి ఆ వన్ ఎకర్ సంబంధించి రియాలిటీ ఇవ్వడం కానీ ఎటువంటి పర్మిషన్స్ ఇవ్వలే అధ్యక్ష. ఇవ్వకుండా అది స్టార్ట్ చేయకుండా మళ్ళీ ఈ రోజు టీడీపీ కార్యాలయంకి ఎట్లా వీళ్ళు ఇక్కడ పెట్టారు అధ్యక్ష? ఎవరికైనా కార్యాలయాలు ఏ పార్టీకి ఆ పార్టీకి సంబంధించి కార్యాలయాలు అందరికీ ఇంపార్టెంట్ అధ్యక్ష. సో ఈ విషయం అయితే ఇప్పటికి మన రెండు సంవత్సరాల కిందట తీర్మానమైన దాన్ని స్టార్ట్ చేయకుండా ఇంకో కొత్త దాన్ని పెట్టడంతో ఖండిస్తూ ఈ సబ్జెక్ట్ మా ఈ ముందు జరిగిన పనులను చేయాల్సిన కోరుతూ ఈ సబ్జెక్ట్ ని ఇప్పుడు వాయిదా వేయాల్సిన కోరుతున్నా అధ్యక్ష.
నమస్కారం అధ్యక్ష. గతంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి ఇచ్చారు, ఇప్పుడు టీడీపీ కార్యాలయానికి కూడా వాళ్ళు అప్లై చేసుకున్నారు. దాంట్లో మేమేం ఎటువంటి అబ్జెక్షన్ లేదు, లక్షణంగా మేము కూడా ఆమోదిస్తాం కౌన్సిల్ తరఫున. కాకపోతే ఇప్పుడు జరుగుతున్న కార్యాలయం వైఎస్ఆర్సీపీ కార్యాలయం పని ఎందుకు ఆపుతున్నారో కమిషనర్ గారి ద్వారా కమిషనర్ గారిని అడుగుతున్నాం అధ్యక్ష.
గౌరవ సభ్యులందరూ కూడా ఈ విషయాన్ని కొంచెం చక్కగా గమనించాలి. Very simple issue, very sensitive issue.
ఈ కౌన్సిల్ గతంలో అప్లై చేసిన వాళ్లకు రిజల్యూషన్ ఇచ్చారు. చక్కగా కార్యక్రమం కొనసాగించాలనేసి కౌన్సిల్ యొక్క ఆలోచన. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, డౌట్ లేదు. అది వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించిన కార్యాలయం. ఈరోజు టీడీపీ పార్టీ కార్యాలయం సంబంధించి కూడా ఒక రెజల్యూషన్, ఒక ప్రియాంబుల్ మన ముందుకు వచ్చి వచ్చింది. ఆ రోజు ల్యాండ్ మున్సిపాలిటీ కాదు, ఈ రోజు ల్యాండ్ మున్సిపాలిటీ కాదు, రెండు కూడా వేరే వాళ్ళ lands. According to our municipal laws మనం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే, ఎవరికైనా ఇస్తాం, అది క్లియర్. ఇక రెండో అంశానికి వస్తే ఇంకా మున్సిపాలిటీ వాళ్ళు వెళ్ళి ఆపారు. ఎస్, ఆపాము అధ్యక్ష. ఎందుకు ఆపాము? ఆ కార్యాలయాన్ని కట్టుకోవడానికి ప్లాన్ అప్రూవల్ లేదు, ప్లాన్ అప్రూవల్ లేదు కాబట్టి ఆపాము. ఈ రోజు కూడా అదే జరుగుతుంది. అందువల్ల ఈ రోజు కూడా ప్లాన్ ఒకటి అయినా మాకు అబ్జెక్షన్ లేదు, ప్లాన్ లేదు కాబట్టి ఆ రోజు ప్లాన్ లేనివి చూడండి అన్నారు, చూశాం, ఇంతకుమించి వేరే ఏం లేదు. So this is very simple issue.
మన మున్సిపాలిటీ వాళ్ళు విఎల్టీ వేయట్లేదు, విఎల్టీ వేయట్లేదు. విఎల్టీ వేస్తే ప్లాన్ ఇస్తామని
అవి గమనిస్తాం, అవి గమనిస్తాం, అన్ని విషయాలు
టిపిఎస్ సెక్షన్ గారు అంటున్నారు. విఎల్టీ ఇప్పటికి చాలా సార్లు అడిగాను మేము విఎల్టీ వేయమని, కానీ మీరే వేయట్లేదని మాకు.
మేము గమనిస్తాం, మేము గమనిస్తాం అన్ని కూడా.
అధ్యక్ష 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 ఒక దానికి రిజల్ట్ లేకపోతే అప్పుడు కౌన్సిల్ అడగండి, నిలదీయండి.
అవునా లేదు కదా, ఒక్క నెల
దానికి కౌన్సిల్ నిలదీయండి.
మనం ఆమోదిస్తాము.
తీర్మానం అది తీర్మానం చేశారు, ఇది తీర్మానం చేయండి. దానికి రిజల్ట్ చేస్తే దీనికి రిజల్ట్ వేయండి.
ఆమోదించిన రెండు సంవత్సరాలకు మనం అడుగుతున్నాము. వాటిలో విఎల్టీ వేసినాక ఆమోదిస్తాము. విఎల్టీ అయిపోయిన తర్వాత
హలో అధ్యక్ష అధ్యక్ష నీ మాట అన్నా అధ్యక్ష.
వాళ్ళకు మాట్లాడే అవకాశం ఇవ్వండి.
ఈ సబ్జెక్టు మన కమిషనర్ గారు వెరీ సింపుల్, ఇది మనం ఖచ్చితంగా పాస్ చేయాల్సిందే అంటున్నాడు. ఖచ్చితంగా పాస్ చేయాల్సిందే అన్నప్పుడు ఇంకా కౌన్సిల్ పెట్టడం, మా అభిప్రాయాలు తీసుకోవడం ఎందుకు? ఇదంతా నాకు కొత్తగా అనిపిస్తుంది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, మనది దాదాపు one and half year two years అవుతుంది. మనది కాదు, వైఎస్ఆర్సిపి కార్యాలయము దాదాపుగా టూ ఇయర్స్ కావస్తుంది. టూ ఇయర్స్ నుంచి దానికి అనుమతులు మంజూరు చేయడం లేదు, పనులు చేస్తే పెండింగ్ పెడుతున్నారు. ఈ విషయాన్ని మీ దృష్టికి కూడా తెచ్చినారు, మీరు కూడా సంబంధిత అధికారులతో మాట్లాడినారు మా అందరినే. కానీ వాళ్ళు మీ ముందర ఎస్ అంటారు, బయటికి పోయి నో అంటున్నారు. ఇది కామన్ గా జరుగుతున్న విషయమే. కాబట్టి సీనియర్ సీనియరే, జూనియర్ జూనియరే. కాబట్టి టూ ఇయర్స్ అయింది కాబట్టి మా వైఎస్ఆర్సిపి కార్యాలయానికి భవన నిర్మాణానికి కావలసిన అనుమతులన్నీ మంజూరు చేయండి అధ్యక్ష ఈ నెలలో. రేపు నెల వెంబడే మనం టీడీపీది కూడా పాస్ చేపిద్దాం అధ్యక్ష. రేపు నెల మనం కూడా పాస్ చేపిద్దాం.
దానికి కావాల్సిన
అన్ని అనుమతులు మంజూరు చేసి దానికి దీనికి ఆపడం పద్ధతి కాదు అధ్యక్ష.
మెజార్టీ
దానికి దీనికి ఆపడం పద్ధతి కాదు.
వాళ్ళ కార్య ఆ కార్యాలయాన్ని కానీ అనుమతించేంత వరకు ఈ అంశాన్ని వేయడం జరుగుతుంది.
ఎట్లా పడితే వస్తుంది? మేము ఆ రోజు టీడీపీ గౌరవం నుంచి అని చెప్పా. మేము ఆ రోజు రేపు దానికి పర్మిషన్ రావు. ఎందుకు చేసుకోలేదు? ఎందుకు చేసుకోలేకపోయినా?
సంఘం
పన్నెండో అంశం పాస్.
అజెండా అంశం పదమూడు నంద్యాల పరిపాలన సంఘం
మీకు సంఖ్యాబలం ఉందండి.
మైకులు తీసుకోండి అమ్మా.
పదమూడు.
దయచేసి మీ బ్రహ్మం గారు
అజెండా అంశం పద్నాలుగు.
Agenda complete.
మీరు సభ్యులను అడిగి సభ్యులను అడిగి పెరగొట్టడం అనేది.
ఈరోజు సాధారణ సమావేశం కింద కొన్ని అంశాలను అజెండాలో చేర్చడం జరిగింది. దాని ప్రకారమే గౌరవ ప్రతినిధులాగా గౌరవ కౌన్సిల్ తో సహా అధికారులతో చర్చించి అంశాల మీద చర్చలు జరగడం జరిగింది. కొందరు మెజార్టీ పీపుల్ పదకొండో అంశానికి సంబంధించి గత కొన్ని సంవత్సరాలు దాదాపు ఎలక్షన్స్ కంటే ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయానికి గవర్నమెంట్ జీవో ప్రకారము ఎకరా స్థలాన్ని రెవెన్యూ ద్వారా కౌన్సిల్ కి పెట్టడము, అప్పుడు ఆమోదించడం కానీ జరిగింది. కానీ అనుకూలంగా అనుకోకుండా ఎలక్షన్స్ రావడము, ప్రభుత్వం మారడము, ఇవన్నీ జరిగిన తర్వాత రియల్టీ గానీ ఇవ్వకుండా అక్కడ ఎలాంటి పర్మిషన్స్ గానీ ఇవ్వకుండా అక్కడ ఇబ్బంది పెడుతున్నారని చెప్పి గౌరవ సభ్యులు కౌన్సిల్ దృష్టికి తీసుకురావడం జరిగింది. గత గతంలో ఏదైతే పాస్ చేసిన అంశానికే విలువ లేనప్పుడు కొత్త అంశంగా మళ్ళీ ఇక్కడ టీడీపీ కార్యాలయానికి ఎలా ఇస్తారు, ఆ కార్యాలయానికి ఇప్పుడు ఇది ఇచ్చే ప్రకారం అయితే దానికి అనుమతి ఎందుకు ఇవ్వట్లేదు అనేది ఈ ఆ గౌరవ సభ్యుల వాదన. దాని ప్రకారమే అధికారుల దృష్టికి కానీ ఈ అంశాన్ని తీసుకుపోవడం జరిగింది. వారు నెక్స్ట్ మంత్ కి అసలు నాకు తెలియదు విఎల్టీ ఎందుకు వేయలేదని ఒకసారి మొత్తము క్లియర్ గా తెలుసుకున్న తర్వాత దానికి అనుమతిస్తామని చెప్పి కమిషనర్ గారు చెప్పడం జరిగింది. మెజార్టీ పీపుల్ ఎవరైతే గౌరవ సభ్యులు ఉన్నారో మాకు అక్కడ అనుమతులు ఇచ్చిన తర్వాత ఎలాంటి ఒత్తిడి లేకుండా అక్కడ ఏదైతే జీవో ప్రకారమే మాకు అక్కడ అనుమతులు వచ్చిన తర్వాత ఈ అంశానికి కానీ మేము వ్యతిరేకం కాదు. ఇక్కడ కానీ ఒక ఎకరా యాభై ఏడు సెంట్ల కోసమని చెప్పి టీడీపీ కార్యాలయాన్ని కోసమని చెప్పి కౌన్సిల్ కి పెట్టడం జరిగింది. దానికి మేము అనుకూలమే. కాకపోతే మా అంశం గాని దృష్టిలో పెట్టుకోవాలి. ఫస్ట్ దాన్ని గతంలోనే ఇచ్చాం కాబట్టి దాన్ని అనుమతి ఇచ్చిన తర్వాత ఇది కొనసాగించండి అని చెప్పి మెజార్టీ పీపుల్ కోరి కోరుకోవడం జరిగింది. నేను గౌరవ అధ్యక్షులుగా, సభా అధ్యక్షులుగా నా డ్యూటీ నేను చేయడం జరిగింది. ఏదైతే మెజార్టీ పీపుల్ ఈ అంశాన్ని వాయిదా వేయమని చెప్పి కోరాడో దాని ప్రకారమే నేను వాయిదా వేయడం జరిగింది. కానీ అందరూ దాదాపు నలభై రెండు మంది గౌరవ సభ్యులు, ముగ్గురు కోఆప్షన్స్, అందరూ అధికారులు ప్రతి నెల తమ తమ వార్డుల సమస్యలన్నీ కౌన్సిల్లో చర్చించి ఇక్కడ అన్ని ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని అన్నిటి పరిష్కరించుకోవాలని అందరు తమ టైం ని వెచ్చించి ఇక్కడ రావడం జరిగింది. కానీ గౌరవ కౌన్సిల్ సభ్యులు కొందరు దాన్ని అడ్డుకుంటూ మైకులు ఇవ్వకుండా బెదిరించడం జరుగుతుంది. కానీ దయచేసి నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇక్కడ ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉంది, అందరి అభిప్రాయాల్ని వినాలి. ఏదైతే మెజార్టీ పీపుల్ అడుగుతారో దాన్ని ఆమోదించడం నా డ్యూటీ కాబట్టి అదే ప్రకారం చేయడం జరిగింది. దాదాపు అజెండాలోని అన్ని అంశాలు ఆమోదించడం జరిగింది, మాత్రం వాయిదా వేయడం జరిగిందని గౌరవ నంద్యాలపట్నం ప్రజలకు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు కౌన్సిల్ మీటింగ్ ఉండింది. మరి meeting last eleven agenda complete అవ్వకముందే ఈరోజు టీడీపీ వాళ్ళు ఒక అంశం మీద అబ్జెక్షన్ చేయడం జరిగింది. ఈరోజు కౌన్సిల్లో మాది మెజార్టీ మెంబర్స్ ఉన్నాం. ఏదైనా కూడా మెజార్టీ మెంబర్స్ ఉన్నప్పుడు అది ఓకే చేయడం అనేది సహజము. ఈరోజు టీడీపీ వాళ్ళు ఇక్కడ అబ్జెక్షన్ చేస్తే మనం ఓకే చెప్పడానికి లేదు. అదే మాది కరెక్ట్ ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ వాళ్ళది అసెంబ్లీలో మేము రైట్ చేస్తే వాళ్ళు ఓకే చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము అడుగుతున్నాం వాళ్ళని. ఎందుకంటే ఒకటి ఏదైనా మనకు నచ్చకుంటే బాయ్కాట్ చేసి వెళ్ళిపోవాలి. ఎవరైనా ఏ పార్టీ మెంబర్స్ అయినా సరే వాళ్ళకు నచ్చలేదు ఒక అంశం పైన అంటే బాయ్కాట్ చేయాలి. ఆ చైర్కు ఒక ఇంపార్టెంట్ ఇవ్వాలి మనం. యాజ్ ఏ చైర్ పర్సన్ గా తను చెప్తుంటే కూడా వినకుండా అబ్జెక్షన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అందున అందరూ వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్, ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. మరి టీడీపీలో అయితేనేమి, అలాగే ఇండిపెండెంట్ గా ఉన్న మెంబర్స్ కూడా మరి ఉండి కూడా వాళ్ళకి అన్ని తెలిసి కూడా కావాలని వాంటెడ్ గా చేయడము. అదే మా ఎన్జిఓస్ కాలనీకి సంబంధించి కొన్ని మున్సిపల్ సైట్స్ ఆక్యుపై చేసేదానికి ప్రయత్నిస్తున్నారు కొందరు మెంబర్స్ అని చెప్పేసి సిక్స్ మంత్స్ బ్యాక్ చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ కమిషనర్ గారు కొత్తగా వచ్చారని చెప్పేసి టూ మంత్స్ బ్యాక్ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు సచివాలయం సిబ్బంది పైన ప్రెజర్ పెట్టేసి అఫీషియల్స్ కు కాల్ చేసి వాళ్ళని ప్రెజర్ పెట్టి ఎన్నో ఇబ్బందులకు గురి చేసి ఈ రోజు మున్సిపల్ సైట్స్ ఆక్యుపై చేయాలని చూస్తా ఉన్నారు. మరి వీటన్నింటిపైన మాకు మంత్లీ వన్స్ ఒక ప్లాట్ఫామ్ గా మేము కౌన్సిల్ మీటింగ్ ను చూసుకుంటా ఉంటాం. అలాంటిది జరగకుండా చేసిన ఘనత ఈ రోజు టీడీపీ వాళ్ళకి దక్కుతుంది అని చెప్పేసి మేము ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చెప్పదలుచుకున్నాం.
ఈరోజు నిజంగా చాలా దారుణం అండి. ఒక నలుగురు కోసము వాళ్ళకు నచ్చకపోతే బాయ్కాట్ చేసి వెళ్ళిపోవాలా, కానీ మిగతా సభ్యులందరూ ఈరోజు జీరో అవర్స్ వదులుకుని బయటికి రావడము చాలా దారుణం. ఇది వార్డులలో చాలా సమస్యలు ఉన్నాయి, ఎన్నో పెండింగ్ ఈఎల్ఎస్ఆర్ వర్క్స్ అన్ని ఎక్కడికెక్కడ కాంట్రాక్ట్ వర్క్స్ అన్ని కాంట్రాక్టర్లు పనులన్నీ నిల్- నిలబెట్టేసినారు. ఇవన్నీ సమస్యలు కౌన్సిల్ దృష్టికి తీసుకొద్దామని అనుకున్నాము. కానీ కొన్ని కారణాల వల్ల అంత పోడియం దగ్గర గందరగోళం చేసి మళ్ళా జీరో అవర్స్ లేకుండా ఈరోజు సభ అర్ధరంగా ఆపివేయడము చాలా దురదృష్టం అండి.
ఈ రోజు ముఖ్యంగా నెలకు ఒకసారి మాకు కౌన్సిల్ జరుగుతుంది. కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్స్ అందరూ forty two members, cooption forty five members కలిసి కౌన్సిల్కి వచ్చేది ఎందుకంటే సమస్యలు చెప్పుకోవడానికి, ఏదైనా సమస్యలు ఉంటే వార్డులలో ఈ రోజు మాకు మా అధికారులకు చెప్పుకొని మేము ఏదైనా చేయడానికి. అట్లాంటిది ఈ రోజు ఒక సబ్జెక్ట్ గురించి, టీడీపీ కార్యాలయం గురించి వచ్చే సబ్జెక్ట్ లో మేమేం చేయడం అంటే అపోజ్ అపోజ్ చేయలేదు. ఎందుకంటే మాది మేము శాంక్షన్ అయిన టూ ఇయర్స్ కూడా మాకేం విఎల్టీ ఇవ్వలేదు ఈ రోజు ఇంతవరకు అధికారులు. వాళ్ళ మీద అపోజ్ చేస్తే మేము టీడీపీ కార్యాలయం దాని గురించి ఒక వంతు వాయిదా వేయమని అడిగినాం. ఎందుకంటే మా పని మాది ఆల్రెడీ రెండు సంవత్సరాల కింద తీర్మానం అయినా కూడా ఇంతవరకు ఏం జరగలేదు కాబట్టి. సో ఈ రోజు మాది స్టార్ట్ చేసినాకనే వాళ్ళకి చేయండి అన్నట్టు వాయిదా వేయడం జరిగింది. అందుకు సంబంధించి టీడీపీ సభ్యులు మాది ఎందుకు వాయిదా వేసినారు, పాస్ చేయాల్సిందని ఈ రోజు అది పోడియం ముందుకు పోయి చైర్మన్ చైర్మన్ దగ్గర అనవసరమైన గందరగోళం సృష్టించి ఈ రోజు కౌన్సిల్ లో జీరో అవర్ లేకుండా చేసినారు. కౌన్సిలర్స్ అందరూ ఈ రోజు మూగపోయినట్టు. ఎందుకంటే వాళ్ళ సమస్యలు మేము జీరో అవర్ అని చెప్పుకుంటాం. అజెండా అయిపోయిన తర్వాత జీరో అవర్ ఇస్తే పార్టీ టూ వాళ్ళకి సంబంధించిన సమస్యలన్నీ అక్కడ తెలుస్తాయి, మాకేదైనా తెలుస్తుంది. సో ఈ రోజు ఆ జీరో అవర్ లేకుండా టీడీపీ సభ్యులు చేసిన గందరగోళానికి మేము నిజంగా నిరసన తెలుపుతున్నాం ఈ రోజు.
కౌన్సిల్లో జరిగినటువంటి అంశాల మీద పత్రికల వారికి కానీ ప్రజానీకానికి కానీ తెలియవలసినటువంటి అవసరం ఉంది. చైర్పర్సన్ గారి యొక్క అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో కార్యాలయ అనుమతుల కోసం గతంలో ఇచ్చినటువంటి కార్యాలయాల పని జరగకపోయే విషయాలు చర్చకు రావడం జరిగింది. ఈ క్రమంలో జీరో అవర్ అనేటువంటిది క్యాన్సిల్ కావడం జరిగింది. ఈ జీరో అవర్ వల్లనే పట్టణ సమస్యలు చర్చించటం, ప్రజా సంక్షేమం కోసం తీర్మానాలు చేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఇది రైనీ సీజన్, అదేవిధంగా వింటర్ సీజన్లో ఈ సీజన్ ఇంటరాక్షన్లో దోమలకు సంబంధించి కానీ వర్షానికి సంబంధించినటువంటి కానీ సమస్యలు ఎక్కువగా వచ్చేటువంటిది ఉంది. అదేవిధంగా మా పీరియడ్ కూడా ఒక ఆరు నెలలు ఉంది కాబట్టి ఈ యొక్క కాంట్రాక్ట్ వర్క్లు త్వరగా పూర్తి చేయించుకొని ప్రజలకు సౌకర్యాలు కల్పించాలనేటువంటి ఒక కోరిక కలిగినటువంటి కౌన్సిలర్లకి ఈరోజు చర్చించుకోకపోవడం చాలా బాధాకరం.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ కోసము తహసీల్దార్ వారి లేఖ ఎనభై నాలుగు రెండు వేల ఇరవై రెండు ప్రకారం మూలసాగరం పొలంలోని ఐదు వందల నాలుగు బై రెండు సర్వే నంబర్లో ఒక ఎకరం భూమి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ కోసం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ పనులు చేస్తుండగా విఎల్టీ వేయించుకోలేక ఎలక్షన్ వచ్చి లేట్ అయిపోయింది. ఆ తర్వాత
గవర్నమెంట్ మారడం, ఆ తర్వాత అధికారులు ఆ పనులన్నీ ఆపేయడం జరిగింది. సరే, ఇప్పుడు మళ్ళీ ఈరోజు కౌన్సిల్లో వచ్చేసి same subject Y S R T D P party office కోసం అని చెప్పేసి ఒక ఎకరం డెబ్ యాభై ఏడు సెంట్లు తీసుకోవడం జరిగింది. దానికోసం ఈరోజు మన కౌన్సిల్లో ఆమోదానికి ఆ సబ్జెక్ట్ రావడం, ఎనిమిది పదకొండు అంశ అంశంగా రావడం, మనమందరము దాన్ని వాయిదా వేయడం జరిగింది. ప్రతి నెల కౌన్సిల్లో ఎన్నో ఆప్షన్లు వస్తుంటాయి. ప్రతి అంశము ఆమోదించాలని ఏం రూల్ లేదు. ఎవరి అభ్యంతరాలు వారి ఉంటాయి. ప్రతి సభ్యుని యొక్క అభిప్రాయాలను తీసుకోవడం జరుగుతుంది కౌన్సిల్లో. ఆ తర్వాత ఏకగ్రీవంగా సభ్యులందరూ ఒకవైపు మనము అందరం ఉండి మెజార్టీ పీపుల్స్ ఏ అంశం అయితే మనం ఆమోదిస్తామో దానిని గౌరవ చైర్పర్సన్ గారు దానిని ఆమోదించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ అంశాలన్నీ సిఆర్ అవుతాయి. అంతే తప్ప దీనిలో ఏ ఉద్దేశాలు కానీ ఏం లేదు.